శ్రీలీల పుష్ప 2 ఐటెం సాంగ్ పై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. శ్రీలీల మొన్నటి వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో దాదాపు 2 సినిమాల వరకు చేసుకొచ్చింది. ఆ 2 సినిమాలతోనే మరి ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. అందులో ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీసిన గుంటూరు కారం సినిమాతో కూడా తెలుగు ఫిలిం ఇండస్ట్రీనే కాదు, చాలా చాలా వరకు పాపులేషన్ కూడా సంపాదించుకుంది. ఈ నేపథ్యంలో రీసెంట్గా మరి పుష్ప 2లో ఐటమ్ సాంగ్ చేయబోతుందనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈ విషయం తెలుసుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత శిరోద్కర్ కూడా మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. శ్రీ అప్పట్లో ఐటమ్ సాంగ్ చేయాలి అని అంటే ఖచ్చితంగా దానికంటూ ఒక పద్ధతి అనేది ఉండేది. ఒక ఏజీ వచ్చిన వాళ్ళు లేదంటే సైడ్ క్యారెక్టర్స్ ఉన్న వాళ్ళు మాత్రమే ఐటెం సాంగ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఆ సాంగ్ కూడా విలువ లేకుండా పోయింది. హీరోయిన్ అయినా ఎవరైనా సరే ఖచ్చితంగా చేస్తున్నారు. ఐటెం సాంగ్ అంటే సినిమాకి ఒక పాయింట్గా ఉండే విధంగా ఉంటుంది. కానీ ఇలా హీరోయిన్స్ కూడా చేస్తే హీరోయిన్స్కి విలువ లేకుండా పోతుంది. ఇలా చేయడం అయితే నాకు అస్సలు నచ్చలేదు అంటూ కూడా మరి శ్రీలీలపై సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొచ్చారట సూపర్ స్టార్ మహేష్ బాబు వైఫ్ నమ్రత శిరోద్కర్. ఈ కామెంట్స్ కాస్త సోషల్ మీడియా వేదికగా ఎంతో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.